అలానే ఈ ప్రాంతంలో ఇందాక యువజన Congress మిత్రుడు రవీందర్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది, ఇక్కడ మా ప్రాంతంలో యువకులకి ఉద్యోగ అవకాశాలు లేవు, చాలామంది చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారని. ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగించడానికి మీ ప్రాంతంలో నారాయణపేట ప్రాంతంలో పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పరిశ్రమలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తున్నాను. అలానే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తామని, తీర్చడానికి ఇవాళ మన జిల్లాలో ఉన్నటువంటి మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, అలానే మన జిల్లా ముద్దు బిడ్డ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్ణికమ్మకు అన్ని విధాలుగా అండగా ఉంటారనే మాట తెలియజేస్తూ మీరు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఈ యాత్రని విజయవంతం చేస్తున్నందుకు మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై Congress. అలానే ఏ విధంగా అయితే మీరందరూ కూడా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కష్టపడి పర్ణికమ్మను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం ద్వారా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నారో, రానున్న ఎంపీ ఎన్నికల్లో కూడా, తొందరలో ఎంపీ ఎన్నికలు రాబోతున్నాయి, రానున్న ఎంపీ ఎన్నికల్లో కూడా Congress పార్టీ గుర్తైనటువంటి హస్తం గుర్తు కోటేసి మన ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, తద్వారా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకునే ప్రయత్నం మనం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై Congress.